ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అర్ధరాత్రి ఎమర్జెన్సీని ప్రకటించింది. ఎమర్జెన్సీని ప్రకటించి అమలు చేసినటువంటి సందర్భంలో ఈ దినం ఇప్పటికి యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ యాభై సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఎమర్జెన్సీ కాలంలో ఆనాడు ప్రజాస్వామిక హక్కుల్ని అణచివేసినటువంటిది కానీ, అట్లాగే జర్నలిజం మీద జరుగుతున్నటువంటి ఆంక్షలు, విద్యార్థి ఉద్యమాల మీద, కార్మిక ఉద్యమాల మీద, అట్లాగే ప్రజాస్వామిక ఉద్యమాలన్నింటినీ కూడా అణిచివేసి తన నియంతృత్వ ధోరణి ప్రదర్శించినటువంటి సందర్భంగా జరిగినటువంటి పరిణామాలకు వ్యతిరేకంగా ఆనాడు దేశవ్యాప్తంగా ఉద్యమాలు వచ్చినాయి. సిపిఎం పార్టీ కూడా దేశవ్యాప్తంగా వాటికి వ్యతిరేకమైనటువంటి ఉద్యమాలు నడిపింది. అలాగే ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఈనాడు ఆనాటి కే ఎమర్జెన్సీ దినాల్లో నియంతృత్వ ధోరణితో ఎట్లయితే వ్యవహరించిందో అలాంటి ఫాసిస్టు ధోరణుల్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. భవిష్యత్తులో ఇది ఇంకా మరింత ప్రమాదం పెరిగేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాసే దాంట్లో కానీ, కార్మికుల హక్కుల్ని కుదించి వేసినటువంటి సందర్భాలు చూసినా, పార్లమెంటును నిర్వీర్యం చేసిన, రాజ్యాంగ సంస్థల్ని తన ప్రయోజనాలకు వాడుకోవడం కానీ, బుల్డోజర్ల పాలన, మతోన్మాద రాజకీయాలు, కుల ఉన్మాద రాజకీయాలు, మహిళా హక్కుల్ని అణిచివేసేటటువంటి ధోరణి, వీటన్నిటితో పాటు మతోన్మాద రాజకీయాలు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరించేటటువంటి క్రమంలో అధ్యక్ష పాలన తీసుకొచ్చి మరింత తనకు ఎదురులేనటువంటి పద్ధతిలో చేయాలనేటటువంటి ధోరణి కేంద్ర ప్రభుత్వం కొనసాగుతూ కొనసాగిస్తుంది. అందుకని ఆ ప్రమాదాన్ని గమనించి దానికి వ్యతిరేకంగా కూడా మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ సదస్సును ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. ఆర్టీఐ మాజీ కమిషనర్గా ఉన్నటువంటి ఎం శ్రీధర్ గారు దీనికి ముఖ్య అతిథులుగా మనం ఆహ్వానించడం జరిగింది. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.